ఎమ్మిగనూరులో ప్రముఖ ఫ్యాషన్ కాసం షోరూంను సినీ నటి నిధి అగర్వాల్ ప్రారంభించారు. షోరూంలో అన్ని వయసుల వారికి సరిపోయే చీరలతో సహా అనేక రకాల వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. కాసం సంస్థల చైర్మన్ కాసం నమశివాయ మాట్లాడుతూ ఎమ్మిగనూరులో కాసం ఫ్యాషన్ షో ప్రారంభించామన్నారు. తమ సంస్థ వరంగల్లో మొదటి స్టోర్ను ప్రారంభించిందని, అనంతరం తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ ప్రాంతాల్లో కూడా తమ స్టోర్స్ ఓపెన్ చేశామని తెలిపారు.
Time నాకు ఇక్కడ ఆడియన్స్ అండ్ రిసెప్షన్ చాలా మంచిగా ఉంది. మీరందరూ కూడా చాలా స్వీట్గా ఉన్నారు. So feeling very happy to be here. And Kasam Fashions 21st store ఇది, just within 4 years. So congratulating them and wishing them 500,000 more stores very soon. And ఇక్కడ I think 150 మందికి uneducated people కి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నారు. So it's very nice thing to do. So collection
madam, ఎమ్మిగనూరు రావడం ఎలా ఉంది మేడం? మీకు ఎమ్మిగనూరు రావడం ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది. మళ్ళీ వస్తాను ఖచ్చితంగా.
నెక్స్ట్ ఏ మూవీలో చేస్తున్నారు మేడం?
రాజాసాబ్.
రాజాసాబ్.
అవును, రాజాసాబ్. సో కలెక్షన్స్ ఇక్కడ చాలా బాగుంటుంది. ఆఫర్స్, డిజైన్స్ అన్ని చాలా బాగుంది. సో ఖచ్చితంగా ఇక్కడ రావాలి.
ఎమ్మిగనూరు ప్రజలకు ఇవాళ ఒక గొప్ప శుభవార్త. మాది కాసం పుల్లయ్య అని 1945లో మా ఫర్మ్ స్టార్ట్ అయింది. 1986లో వారు చనిపోయారు. 86 నుంచి నేను, మా అన్నదమ్ములము, మా అబ్బాయి అందరం కూడా ఈ కాసం.